దెందులూరు, పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభ అనేది జరుగుతూ ఉంది. ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుండి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా ఈ సభకు హాజరయ్యారు. మొదట జరిగిన భీమిలి సిద్ధం సభ ఏదైతే ఉందో అంతకు మించి రీసౌండ్ ఇచ్చే విధంగా ఈ సభను నిర్వహించాలి అని చెప్పి వైసీపీ ప్రణాళిక రచించుకొని దానికి అనుగుణంగా వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. సో భారీగా జన సమీకరణ అయితే చేశారు. ప్రస్తుతం సభ జరుగుతుంది. అయితే ఈ సభకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను అంటే వివిధ ప్రాంతాల నుంచి తీసుకెళ్లడం కోసం బస్సులు ఏర్పాటు చేశారు, కొన్ని వాహనాలు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే మచిలీపట్నం ఎమ్మెల్యే మాజీ మంత్రి పేర్ని నాని గారు వాళ్ళ నాయకులను క్యాడర్ను బస్సులో ఎక్కించుకొని ఆయనే అబ్బో అచ్చం డ్రైవర్ లెక్కనే హాఫ్ షర్ట్ వేసి ఇన్ షర్ట్ వేసి హాఫ్ షర్టు ఇన్ షర్టు driver టోపీ పెట్టుకొని నెత్తి మీద డ్రైవర్ సీట్లో కూర్చొని మంచిగా బస్సు డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్తున్నారు ఆ సభకి. పేర్ని నాని గారు బేసిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద లాయలిస్టు, ఆయనే చెప్పుకుంటారు వైఎస్ ఫ్యామిలీకి చాలా పెద్ద లాయలిస్టు. ఫస్ట్ నుంచి చెబుతూ ఉన్నారు, నేను పోటీ చేయను, నా కొడుకు టికెట్ ఇచ్చినా ఇవ్వకుండా వైసీపీ జెండానే పట్టుకుంటాం, ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపిస్తాం, మా నాయకుడికి స్వేచ్ఛ ఉండాలి, మా నాయకుడికి అన్నీ తెలుసు, ఆయన నిలబెడితే ఆయన ప్రతినిధిగా మేము నిలబెడతాం అని చెప్పి ఫస్ట్ నుంచి అంటే ఒక నాయకుడికి కంప్లీట్గా ఫ్రీ హ్యాండ్ ఇచ్చే వ్యక్తి పేర్ని నాని గారు. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఎలాంటి ప్రొటెక్షన్ కావాలి అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ఎవరికి ఎప్పుడు ఎలాంటి కౌంటర్లు కావాలి, లేకుంటే విమర్శకు ప్రతి విమర్శలు కావాలన్నా పేర్ని నాని గారు తనకు బాగా అలవాటైనటువంటి కాసింత హ్యూమరస్ అంటే దాన్ని యాడ్ చేసి చాలా హ్యూమరస్గా ప్రసంగాలు చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా తానే డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టుకొని ఆ సభకు తరలి వెళ్ళడం నిజంగానే వాళ్ళ క్యాడర్కి, వాళ్ళ నాయకులకు, కార్యకర్తలకు ఫుల్ ఉత్సాహాన్ని ఇవ్వవు. ఇవన్నీ కూడా పేర్ని నానిగా డ్రైవ్ చేసుకుని ఉత్సాహంగా వెళ్తూ ఉంటే చూసే వాళ్ళకు కూడా చాలా చాలా ఉత్సాహంగా ఉంటుంది, క్యాడర్ కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. వెరసి ఈరోజు మొత్తం సభకు వెళ్ళే ఈ మొత్తం అన్ని వాహనాలు, ఈ మొత్తం ఎపిసోడ్లో హైలైట్ అంటే పేర్ని నానిగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడమే. భలే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు అబ్బా, మధ్యలో గేర్ మార్చుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ పక్కన పోయి ముందు పోయి వాహనాలకు దారి ఇచ్చి మధ్యలో డ్రైవర్లు కదా బయట చేయబెట్టి పోండి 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 అంటారు కదా, అట్లా బయట చేయబెట్టి పోండి పోండి అంటూ ఉన్నారు. బాగా ముద్దు ముద్దుగా డ్రైవింగ్ చేసుకుంటూ అయితే సభకైతే వాళ్ళ క్యాడర్ను తీసుకొని వెళ్ళారబ్బా.